Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ తమ్నేల్ చూసారు కదా, సో ఈరోజు స్టార్ వనిత auditions అయితే ఉన్నాయి. నేను ఆడిషన్స్కి అయితే రెడీ అయ్యాను. ఏంటంటే auditions ఎప్పుడు కూడా స్టూడియోలో అయితే జరుగుతుంది అనమాట. ఫస్ట్ టైం ఏంటంటే ఈసీఐఎల్లో స్టార్ట్ చేశారనమాట auditions. మా హౌస్కి అది ఏంటంటే కొంచెం చాలా దగ్గర అనమాట, వన్ కిలోమీటర్ అలా చూపించింది అనమాట. అండ్ వాళ్ళు లొకేషన్ కూడా షేర్ చేశారు. అండ్ ఇంకైతే మేమైతే స్టార్ట్ అయ్యాము స్టార్ వనిత ఆడిషన్స్కి అయితే. అండ్ ఎలా ఉంటుందో ఏంటో అందరూ వచ్చేసి ఉంటారేమో అని అయితే అనుకున్నాము. అండ్ వాళ్ళు చెప్పిన టైమింగ్స్ ఏంటంటే two to four auditions timings అయితే వాళ్ళు చెప్పారు. అండ్ మేమైతే షార్ప్ టూ కల్లా అక్కడ ఉండాలని చెప్పి మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయాము. అండ్ ఏంటంటే ఎప్పుడు స్టూడియోలో చేస్తారు కాబట్టి కొంచెం ఐడెంటిఫికేషన్ ఈజీగా ఉండేది. ఈసారి ఏంటంటే ఇలా ఫస్ట్ టైం ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కొంచెం ఐడెంటిఫికేషన్ కొంచెం కష్టంగా అనిపించింది. అండ్ బయట ఆల్రెడీ సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అండ్ మాకు ఇంటిమేట్ చేశారనమాట ఇక్కడే auditions జరుగుతున్నాయని. అండ్ ఫైనల్గా మేమైతే వచ్చేసాము ఆడిషన్స్కి. మేము వచ్చినప్పుడు అంతగా లేరనమాట. అండ్ కొంచెం టైం టూ టెన్ అలా అవ్వగానే ఇంకొకళ్ళు రావడం స్టార్ట్ అయితే చేశారు. అండ్ ఇంతమంది లేడీస్లో ఇంత ఇంట్రెస్ట్ ఉందా అనిపించింది అనమాట. అంటే ఏజ్తో సంబంధం లేదనమాట, అందరూ కూడా వచ్చేసారనమాట. అండ్ ఆడిషన్స్కి అయితే అండ్ చూసారు కదా, వస్తూనే ఉన్నారు లేడీస్ అయితే. అండ్ అందరూ వచ్చేసరికి కూడా టైం పడుతుంది కదా. వాళ్ళు చెప్పిన టైం ఏంటంటే టూ టు ఫోర్ కాబట్టి ఈ ఈలోపు అయితే చేస్తారు. ఇంకా సార్ వాళ్ళు అయితే రాలేదనమాట. ఫస్ట్ మేమే వచ్చేసేసాము. అండ్ వచ్చేసి వెయిట్ చేస్తున్నాము. అండ్ వెయిట్ చేస్తున్నా అంత ఏం అనిపించలేదనమాట. అందరూ ఉండడం వల్ల ఏంటంటే అంత వెయిట్ చేసాము అన్న ఫీల్ అయితే రాలేదు. చాలా బాగా అనిపించింది అందరినీ చూసి. అండ్ ఫైనల్గా అయితే హాఫ్ స్ట్రెంత్ వచ్చారనుకోవచ్చు అనమాట. అండ్ సార్ వాళ్ళు కూడా వచ్చేసేసారు. అండ్ సార్ వాళ్ళు వచ్చాక ఏంటంటే వాళ్ళ ప్రిపరేషన్స్ వాళ్ళకు ఉంటాయి కదా, అన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నారు అంటే auditions కోసం అని చెప్పి. నేనైతే ఈ మీన్ వైల్లో నేనైతే ఒక వీడియో అయితే తీసేసాను అనమాట, మీకు చూపించాలని చెప్పేసి. అండ్ అందరం కూడా ఫామ్స్ తీసుకున్నాం, ఫామ్స్ అయితే ఫిల్ చేసేసాం.
తను తను వెళ్ళిపోయారు కదా. హాయ్. అంటే ఇప్పుడు ఫస్ట్ టైం ఇలాగ ఆడి మనము అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ మన దగ్గరికి వచ్చి వీళ్ళు auditions చేస్తున్నారు కదా, మీ ఫీలింగ్ ఏంటి?
అంటే చాలా బాగుంది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం, కానీ బాగుంది. ఇంకా గెలవాలని కోరుకుంటున్నాం అందరం. మేము కూడా అందులో కూడా నేను ఉండాలి, గెలవాలి ఖచ్చితంగా.
అండ్ మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. మా దగ్గరకు వచ్చి వాళ్ళు ఆడిషన్స్ చేయడం అన్నది నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
అండ్ ఇంకా ఆడిషన్స్ ఇంటర్వ్యూ కోసం అయితే అందరూ ఫామ్స్ పెట్టుకొని నించోన్నారు.
ఎనీ కాల్ బిజీ వచ్చిందంటేనే రిప్లై ఇచ్చేది కూడా నేనే, ఎవరు చేయరు, ఎవరు రిప్లై ఇవ్వరు.
అండ్ సార్ అయితే కొన్ని టిప్స్, సజెషన్స్ అయితే చెప్తున్నారు.
ఇన్ కేస్ నేనైనా సరే వేరే నెంబర్ నుంచి కాల్ చేసి స్టార్ వనిత అని చెప్పి నా పేరు సుకుమార్, నేను చెప్పినా సరే స్టార్ వనిత నెంబర్ నుంచే కాల్ చేయండి, దాని నుంచే మాట్లాడండి, దాని నుంచే మీరు నాకు మాకు రిప్లై ఇవ్వండి అని ఖచ్చితంగా చెప్పండి.
అప్పుడు నేను ఏంటంటే లోపల ఉన్నాను, నాకైతే ఇంటర్వ్యూ జరుగుతుంది. అంటే వన్ బై వన్ లోపలికి సెండ్ చేస్తూ ఇంటర్వ్యూ అయితే చేస్తున్నారు. అండ్ చాలా బాగా అనిపించింది అనమాట అందరినీ చూసి, కొంచెం అంటే ఎంతమంది పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారా అని.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అలా చెప్పిన వాళ్ళకే మేము ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం.
మీకు కూడా చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఇలా టీవీలో కనిపించాలి అండ్ ఇలాంటి లేడీస్ గేమ్ షోలో పార్టిసిపేట్ చేయాలి అన్న అన్నది కూడా ఉంటుంది కదా.
ఇది మీ సేఫ్టీ కోసం చెప్తున్నాను. ఇప్పుడు మనం గ్రూప్ పెడితే ఆ గ్రూపులో చాలా మంది నాకు డీటెయిల్స్ ఇవ్వలేదు, వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఏమీ తెలియదు.
నేనైతే ఈరోజు ఎలా నేను ఫేస్ చేసిన ఇంటర్వ్యూ ఏంటన్నది ఫుల్ అయితే నేనైతే షేర్ చేసుకుంటాను.
సో వాళ్ళు కూడా కొంతమంది లింక్స్ పంపిస్తారు.
అండ్ ఏం లేదు, గేమ్ షో గురించి టిప్స్ అవన్నీ కూడా మనం చూడాలన్నమాట.
నేను మ్యాక్సిమం అన్ని డిలీట్ చేస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు. నేను షూటింగ్లో కానీ ఇంకా సెలక్షన్లో కానీ ఉన్నప్పుడు నేను వాటిని డిలీట్ చేయలేకపోవచ్చు.
గేమ్లో డైలీ చూస్తే ఏంటంటే మనకి కూడా తెలుస్తుంది అనమాట స్టార్ వనిత గేమ్.
మరి అట్లాంటి వాటిని దయచేసి ఓపెన్ చేయకండి, వాళ్ళు చెప్పేది వినకండి, ఏమీ చేయకండి.
అండ్ అందరు కూడా ఫామ్స్ పట్టుకొని రెడీగా ఉన్నారనమాట ఇంటర్వ్యూకి.
ఓకే, మీ
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా ఆడిషన్స్ అయితే అయిపోయింది. అండ్ ఈ ఆడిషన్స్ ఏంటంటే ఎప్పుడూ కూడా మనం ఆడిషన్స్కి వెళ్ళాలంటే మనం స్టూడియోకి అయితే వెళ్ళి ఆడిషన్స్ అయితే ఇవ్వాలి. అండ్ ఫస్ట్ టైం ఏంటంటే వాళ్ళే మన ఈసీఎల్ దగ్గరికి వచ్చి ఆడిషన్స్ అయితే తీసుకున్నారు. అది కూడా ఫస్ట్ టైం నేను వెళ్ళి పార్టిసిపేట్ చేయడం అన్నది నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. అండ్ వాళ్ళు టూ టు ఫోర్ అని చెప్పారు ఆడిషన్స్ టైం. నేను టూ ఓ క్లాక్కే వెళ్ళిపోయాను అనమాట. షార్ప్ టైం సెన్స్ ఎక్కువ కదా మనకి, సో టూ ఓ క్లాక్ అయితే వెళ్ళిపోయాను. అండ్ టూ నుంచి అందరు రావడం స్టార్ట్ అయింది. అండ్ సార్ వాళ్ళందరూ కూడా టూ ఫార్టీకి అలా వచ్చేసారనమాట. అండ్ రావడంతో అప్లికేషన్స్ ఫామ్స్ ఇచ్చారు అండ్ ఫొటోస్ అయితే తీసుకున్నారు. అండ్ అప్లికేషన్స్ ఫామ్ అయితే ఫిల్ చేసాం. ఫిల్ చేసిన ప్రకారంగా మనల్ని నెంబర్ వైజ్ అయితే వాళ్ళు మనల్ని పిలుస్తారు. అండ్ లోపల ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు ఏంటి అన్నది మీకైతే డౌట్ ఉండొచ్చు కదా. లోపల ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు అంటే మీ హాబీస్ ఏంటి, మీరు స్టార్ వనిత ప్రోగ్రామ్ చూస్తారా లేదా డైలీ, అండ్ దాంట్లో స్టార్ వనితలో ప్రోగ్రామ్ డీటెయిల్స్ అండ్ మీకు సింగింగ్ వచ్చా, ఇవన్నీ కూడా మామూలు నార్మల్ క్వశ్చన్స్ అడుగుతారండి. ఎలాంటి టెన్షన్ పడక్కర్లేదు, నార్మల్గా మనం వెళ్ళి నార్మల్గా ఆన్సర్ చేయొచ్చు. ఎలాంటి టెన్స్ ఫీల్ అయ్యి మనం వెళ్ళకపోకుండా ఉండాల్సిన అవసరం లేదు. హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా ఆడిషన్స్లో అయితే పార్టిసిపేట్ చేయొచ్చు. నేను ఫైనల్గా అయితే టీవీలో కనిపించబోతున్నానోచ్. అండ్ నేనైతే సెలెక్ట్ అయిపోయాను అనమాట ఆడిషన్స్లో. నేను ట్వంటీ అలాగా అయితే నాకు కాల్ వస్తుంది అని చెప్పారు. అంటే నాకు డేట్ అనేది ఇస్తారు, ఆ డేట్ ప్రకారం నేను వెళ్ళి ఆ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలి. ఆ తర్వాత టీవీలో అయితే కనిపిస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఆడిషన్స్లో నేను సెలెక్ట్ అయిపోయాను. అండ్ ఈ thanks అయితే మా హస్బెండ్కి చెప్పుకోవాలి, ఎందుకంటే నాకు ఇలాంటి ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ ఆ ఇంట్రెస్ట్ని తను తెలుసుకొని నన్ను తీ ఆడిషన్స్కి తీసుకెళ్ళి తను నన్ను సెలెక్ట్ చేయించడం అన్నది నిజంగా చాలా అయితే చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఎప్పటి నుంచో ఉండేదన్నమాట టీవీలో కనిపించాలన్న కోరిక. అండ్ ఈ రోజు మా హస్బెండ్ ద్వారా నాకు అదైతే ఫుల్ఫిల్ అయిపోయిందనమాట. ఆడిషన్స్లో సెలెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది.
అండ్ చాలామంది వచ్చారు ఆడిషన్స్కి కూడా. వాళ్ళలో నేను సెలెక్ట్ అవుతానా లేదా అన్నది నాకు డౌట్ ఉండే. అండ్ ఫైనల్గా ఒక ఘట్టం అయితే అయిపోయింది అనమాట ఆడిషన్స్లో సెలెక్ట్ అవ్వడం. నెక్స్ట్ ఘట్టం వచ్చి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి టైటిల్ విన్నర్ అవ్వడం అనమాట. టైటిల్ విన్ అవ్వడం అనేది నిజంగా చాలా బాగుంటుంది కదా. కప్పు గెలుచుకొని ఇంటికి వస్తే దాని సెలబ్రేషన్స్ చాలా బాగుంటుంది కదా. అండ్ గెలవకపోయినా పర్లేదనమాట, ఆ మూమెంట్ ఎంజాయ్ చేసాము, ఒక మెమరీస్గా నిలిచిపోయిందా అన్నదైతే తీసుకోవాలన్నమాట. ఎంజాయ్ చేయడం అన్నది మెయిన్ కదా. మీలో ఎంతమందికైనా ఎవరికైనా కూడా ఇలా పార్టిసిపేట్ చేయాలి అని అనుకుంటే నేనైతే స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తాను, వాళ్ళతో అయితే మీరు కాంటాక్ట్ చేసినట్టయితే మీరు కూడా ఆడిషన్స్కి వెళ్ళి సెలెక్ట్ అవ్వచ్చు. అండ్ మీరు కూడా స్టార్ వనిత ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ శ్యామల గారితో నేనైతే ఫొటోస్ దిగాలని చాలా కోరికగా ఉంది. So waiting for that moment అనమాట. ఇంకెందుకు ఆలస్యం, మరి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.